Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. మార్నింగే నేను మీకు ఒక వీడియో చూపెట్టాను. ఛత్తీస్గఢ్లో రాయ్పూర్ అనే ప్రాంతంలో మన క్రైస్తవులు ఒక ర్యాలీ చేయడం అనేది జరిగింది. సుమారు 5,000 మంది క్రైస్తవులతో పాటు వేరే సంఘానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మైనారిటీస్ వాళ్ళు ఉన్నారు, సిక్ ఉన్నారు, బుద్ధిస్ట్ కూడా ఉన్నారు.
रायपुर से, जहां पर चर्च में तोड़फोड़ के खिलाफ एक विरोध मार्च निकाला गया है। ये तस्वीरें भी देख सकते हैं। रायपुर में ईसाई समुदाय के लोगों ने ये मार्च निकाला है। सालेम स्कूल से गांधी मैदान तक ये मार्च निकाला गया है। इस खबर पर ज्यादा जानकारी के साथ हमारे सहयोगी सौरभ तिवारी जुड़ चुके हैं राजधानी रायपुर से। सौरभ, चर्च में तोड़फोड़ के विरोध में अब ईसाई समुदाय के लोग मार्च निकालते नजर आ रहे हैं, क्या कुछ कहना है उनसे, बातचीत भी कीजिएगा, तस्वीरें दिखाइएगा।
అయితే ఒక బుద్ధిస్టు ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆయన ఒక సాధు, ఒక సన్యాసి. ఆయన ఒక బుద్ధిస్ట్ ఏ విధంగా అయితే వాళ్ళు తన ఎటైర్లో ఉంటారో ఆ వస్త్రంలో ఆయన ఒక మాట మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నారో మీరు ఒకసారి వినండి. విన్న తర్వాత నేను మీతో మాట్లాడతాను.
तो मैं उन लोगों से और उन दहशतगर्दी फैलाने वालों से कहना चाहूंगा कि अब ये मनुस्मृति नहीं है, ये मनुस्मृति का कानून नहीं है कि भोली भाली जनता को डराकर, धमकाकर, सताकर उन्हें गुलाम बना लिया जाए। भारत आजाद है और आजाद भारत में बाबा साहब डॉक्टर अंबेडकर जी का संविधान है। तुम्हारे संविधान को बाबा साहब डॉक्टर अंबेडकर जी ने 1925 में ही जला के राख कर दिया था। भारत में सभी धर्मों को समान अधिकार दिया, चाहे वो सिख हो, चाहे जैन हो, ईसाई हो, बौद्ध हो या तमाम जो अल्पसंख्यक धार्मिक लोग हैं, उन सबको भारत में उतना ही अधिकार है जितना अधिकार यहाँ राष्ट्रपति को है, प्रधानमंत्री को है। तो इस देश में वो कौन लोग हैं और क्या सोच लेकर वो भारत में भारत के अल्पसंख्यक धार्मिक लोगों के साथ जो जुल्म जागती करते हैं, अत्याचार करते हैं, उन्हें ये ख्याल रहना चाहिए कि जिस दिन भारत के ये अल्पसंख्यक धार्मिक लोग, भारत के मूल निवासी लोग जिस दिन एकजुट हो जाएंगे, उस दिन ये सामंतवादी विचारधारा के लोग, असमानतावादी विचारधारा के लोग इस देश में दिखाई नहीं देंगे।
मामला बन जाएगा, मामला बन जाएगा ना, चक्का जाम का स्थिति बन गया ना।
तो आपसे मेरा ये कहना है।
చూశారు కదా ఫ్రెండ్స్, దీన్నే కదా ఇండియా అనేది అంటాం మనము. ఎవరు ముస్లిం, ఎవరు క్రిస్టియన్, ఎవరు హిందూ, ఎవరు బుద్ధిస్ట్, అందరూ మనుషులే కదా. చూసారా ఎంత క్లియర్గా, ఎంత నిజాయితీగా ఈ మాంక్ లేదా ఈ సాధు మాట్లాడుతున్నారు. మన భారతదేశంలో మిస్ అయింది ఇదొకటే.
ఒకప్పుడు హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరిది వాళ్ళే, ఎవరి జీవితము వాళ్ళే చూసుకుంటున్నారు. ఒకప్పుడు అందరూ కలిసి ఒక విశ్వాసాన్ని పంచుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు విశ్వాసం గురించి పంచుకోవాలంటే నువ్వు పలానా వాడు, నువ్వు పలానా వాడు అని చెప్పి అతని పైన దాడులు చేయడం అనేది జరుగుతుంది. ఇదంతా ఎవరు నేర్పిస్తున్నారు? ఆలోచించండి. ఒక చర్చ్ పైన అటాక్ జరిగిన తర్వాత, నన్స్లను అరెస్ట్ చేసిన తర్వాత క్రైస్తవులకు ఎంత ఆక్రోశం వస్తుందో మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు తన కోపాన్ని ఎలా చూపెడుతున్నారో చూడండి. పోలీస్ స్టేషన్ ముందు ఒక మహిళ కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకొక మహిళ అంటుంది, నా డ్రెస్ని చింపేశారు అంటే పోలీసు అడుగుతున్న మాట ఏంటి? పోలీసు వాళ్ళు అడుగుతున్న మాట ఏంటిదంటే, ఎక్కడ చింపారు చూపెట్టు అని అంటున్నారంట. చూడండి, ఎంత క్రిస్టియన్స్ అంటే వీళ్ళను ఎంత పక్కన పడేశారు. క్రిస్టియన్స్ అంటేనే వీళ్ళకు మనుషుల్లా కనిపిస్తలేరు. వాళ్ళకందరూ తెలుసు క్రిస్టియన్స్లో ఉన్న ఎక్కువ కమ్యూనిటీ ఎస్సీ ఎస్టీ నుంచి వస్తారు కాబట్టి వాళ్ళను ఎంత చిన్న చూపు చూస్తున్నారో మీకు ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. ఆమె ప్రాణంతో చచ్చినా కేర్ చేసుకునేవాడు ఎవరు లేరు. వాళ్ళంతా ధర్నా చేసి, అంతా అల్లరి చేసి, వాళ్ళు అంతా ఆ చర్చి ముందు వీళ్ళు పాటలు పాడిన తర్వాత కూడా పోలీస్, ఛత్తీస్గఢ్లో ఉన్న పోలీస్ వాళ్ళు ఒక్క ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదండి. ఎవరైతే చర్చ్ పైన దాడి చేశారో, ఎవరైతే చర్చిలో ఉన్న వస్తువులను పగలు కొట్టారో వాళ్ళపైన ఎలాంటి చర్యలు లేవు. అందుకే ఈ 5,000 మంది కలిసి బయటకు వచ్చి ఈ ధర్నా చేస్తున్నారండి. ఫ్రెండ్స్, మీరేమంటారు? కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. అచ్చా, ఒక మాట, కొంతమంది ఏమంటున్నారంటే, బ్రదర్ మీరు వీడియోలు తీస్తున్నారు, మరి దీని గురించి మీరు యాక్షన్ తీసుకోరా అని అడుగుతున్నారు. ఒక మాట మీకు క్లియర్గా చెప్తున్నాను, బాగా వినండి. నేను చూపెడుతుంది మీకు న్యూస్, నా పని మీకు న్యూస్ చూపెట్టడం. భారతదేశంలో జరుగుతున్న ప్రతిదీ నేను DEITV ద్వారా మీకు చూపెడుతున్నాను. రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మీకు చూపెడతాను. కానీ నా నుండి ఏదో ఒక యాక్షన్ తీసుకోవాలి అని అంటే నేను ఒక్కడిని ఎలా తీసుకోగలుగుతాను, నేను ఒక్కడిని ఏ విధంగా ముందుకు వెళ్ళగలుగుతాను? కామెంట్స్లో చాలా ఈజీ, మీరు యాక్షన్ తీసుకోండి, మీరు అక్కడ వెళ్ళండి, మీరు ఇది చేయండి అని చెప్తున్నారే. కానీ ఒక చోట నుండి ఇంకొక చోట పోవాలన్నా, ఏదైనా పని చేయాలన్నా ఎంతో ఖర్చుతో కూడిన పనులు ఉంటాయండి. సో కాబట్టి ఏదైనా పని చేయాలంటే దీని వెనుకలో మన క్రిస్టియన్స్ అనేది ఫస్ట్ కరెక్ట్గా ఉండాలి, మన క్రైస్తవులందరూ ఏకంగా ఉండాలి, మన క్రైస్తవులు గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి. అప్పుడే ఏమైనా చేయగలుగుతాం. నేను మీకు న్యూస్ ద్వారా అందరికీ అలర్ట్ చేస్తుంది దేనికోసం అని అంటే, రేపు ఇది మన పైన కూడా జరగచ్చేమో అని. సో కాబట్టి ఫ్రెండ్స్, మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.